Hello friends, నమస్తే. నేను మీ కరీం. ఇవాళ ఏంటంటే టాపిక్, ప్రతి మనిషికి ఒక గుర్తింపు అంటూ ఒకటి కావాలి. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్ళినా సరే ఎవరు నువ్వు, ఎవరు తాలూకా అని అడుగుతూ ఉంటారు అన్నమాట. అని అలా ఇప్పుడు కాకుండా ఇప్పుడు గుర్తింపు ప్రతి మనిషికి ఒక గుర్తింపు కావాలని తహతహలాడుతూ ఉంటారు ప్రతి ఒక్కరు. నాకు ఇలాగా, నన్ను ఇలాగ చూడాలి, ప్రతి ఒక్కరు ఇలా చూడాలి, నాకు గౌరవం ఇవ్వాలి, నాకు గుర్తింపు రావాలి, నలుగురిలో మంచి గుర్తింపు రావాలి అని ప్రతి ఒక్కరు అనుకుంటూ ఉంటారు. కానీ అందరికీ అవదు అది. గుర్తింపు రావడం అనేది అందరికీ జరగదు. ఒక 10%లో గుర్తింపు వచ్చిన వాళ్ళు 2% ఉంటారు 10 మందిలో. ఆ 2%లో మీరు రావాలంటే కనుక మనకు ఒక ప్లాట్ఫామ్ ఎదుర్కోవాలి. ప్లాట్ఫామ్ అర్థమైందా మీకు? ఒక ప్లాట్ఫామ్ కావాలి మనకి గుర్తింపు కావాలంటే. ఇప్పుడు ఫలానా ఎమ్మెల్యే గారికి గుర్తింపు, అలాగే ఫలానా మినిస్టర్, రకరకాల celebrity, ఒక సినిమా యాక్టర్, అలాగే ప్రతి ఒక్కరికి నాకు కూడా అటువంటిది వస్తే బాగుంటుంది అని ప్రతి ఒక్కరు అనుకుంటారు. కానీ ఎలాగంటే నేను మీకు ఈ విషయం చెప్తాను. మనకి ఒక ప్లాట్ఫామ్ కావాలంటే ఫ్రీగా వచ్చే platform YouTube platform. YouTube channel పెడితే కనుక గుర్తింపు ఆటోమేటిక్గా మీకు వస్తుంది అనమాట. మీకు YouTube channel వల్లే అది సాధ్యం అవుతుంది అనమాట. వేరే లేదు. మనకి డబ్బు కావాలి, బోలు డబ్బు రావాలి మనకి, అప్పుడు celebrity, మనకి celebrity అవుతాం. మనకి అంత డబ్బు లేకుండా ఏమీ లేకుండా ఈజీగా ఖర్చు లేకుండా అయ్యేది YouTube channel అనమాట. మనం YouTube channel అంటే ఈ ప్లాట్ఫామ్ ఎత్తుకుంటే కనుక మీకు రేపన్నాక దాన్ని క్లిక్ అవుతే క్లిక్ అయినా క్లిక్ అవ్వకపోయినా ఫలానా రోజు మీరు ఎక్కడికి మీరు ఆ YouTube channel చేస్తారు కదా అని నలుగురు మీరు కనిపెడతారనమాట. బయటికి వెళ్తే మిమ్మల్ని కనిపెడతారు. కనిపెడతారంటే అప్పుడు మీకు గుర్తింపు వచ్చినట్టే కదా. ఫలానా మిమ్మల్ని ఎవరో ఎవడో ఎక్కడో, ఇది వరల్డ్ వైడ్, ఎక్కడో మీరు ఎక్కడో హైదరాబాద్ వెళ్తే మీరు YouTube channel చేస్తూ ఉంటారు కదండి అంటే మీకు గుర్తింపు వచ్చినట్టే లెక్క. ఒక celebrity లాగా అనమాట, మినీ celebrity అనమాట. అంతే కదా. నలుగురిలో మనకి ఒక గొప్పగా మీరు ఒక దాంట్లో చేస్తున్నారంటే అది గొప్పగా ఉంటుంది మనకి, ప్రౌడ్. ఆ ప్రౌడ్ రావాలి. ఆ ప్రౌడ్ రావాలంటే మనకి ఒక ప్లాట్ఫామ్ వెతుక్కోవాలి. ఆ ప్లాట్ఫామే నేను ఈజీగా చెప్పేది ఏంటంటే YouTube ప్లాట్ఫామ్ ఈజీగా వచ్చింది మనకి. అది మ్యాక్సిమం ట్రై చేయండి, మీకు గుర్తింపు వస్తుంది అన్న, అందరికీ గుర్తింపు వస్తుంది దీనివల్ల. అర్థమైంది కదా. మ్యాక్సిమం మనకి గుర్తింపు రావాలంటే ఒక ప్లాట్ఫామ్ వెతుక్కోవాలి. ఆ ప్లాట్ఫామే ఈజీగా వచ్చింది YouTube. ఓకే కదా. ఇది మ్యాక్సిమం ట్రై చేయండి, పెట్టడానికి ట్రై చేయండి. నలుగురిలో ఒక ప్రౌడ్ వస్తుంది, మీకు గుర్తింపు వస్తుంది. celebrity, అతి త్వరలో celebrity మీరే అవ్వచ్చు, 100% మీరే celebrity. ఓకే కదా. ఈ ప్లాట్ఫామ్ని ఎవరు కాదనుకోకండి, మ్యాక్సిమం ట్రై చేయండి, 100% పెట్టడానికి ట్రై చేయండి. దీంట్లో దీంట్లో పెడితేనే మీకు తెలుస్తుంది. అన్ని రకాలుగా మీరు వృద్ధిలోకి వస్తారు, నలుగురు మిమ్మల్ని కనిపెడతారనమాట. ఫలానా వీడని చెప్పేసి. ఓకే కదా, ఆ గుర్తింపు మీకు కావాలంటే కనుక ఓకే కదా, మీరు YouTube channel పెట్టండి. నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, అందరి ఛానల్స్ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you very much.